మాటలు చెప్పాలంటే ఆ కాంగ్రెస్ అభయహస్తం అనే మేనిఫెస్టో ఏదైతే ఉందో అది ఈ శతాబ్దపు అతిపెద్ద మోసం. అది ఈ శతాబ్దంలోనే అతిపెద్ద మోసం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ అభయహస్తం అనే మేనిఫెస్టో. ఒక్క వర్గం కాదు, అందరినీ మోసం చేసిండు. ఖార్గే సాబ్ వచ్చిండు, వచ్చి చేవెళ్ళలో చెప్పిండు 10 లక్షలు వాళ్ళు ఇస్తే 12 లక్షలు మేము ఇస్తాం, దళితులకు 18% వాటా ఇస్తాం ప్రభుత్వ కాంట్రాక్ట్లలో. ఇచ్చిర్రా? పెంచుతామన్నారు, పెన్షన్లు పెంచిండ్రా? ఇంకెన్ని చెప్పినారు? ఒకటి కాదు ఇన్నున్నాయి, ఎంతో ఇంత పెద్ద లిస్ట్ ఉంది. నేను ఫస్ట్ మహేష్ని కోరేది ఏంటంటే ఫస్ట్ మనోళ్ళకి నేర్పి నువ్వు అలా మేనిఫెస్టోలా ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లా దళితులకు ఇచ్చిన మాటలు ఏంది? ఉత్త దళిత బందే కాదు, ఎంత లంగలంటే ఏది పడితే అదే చెప్పుకుంటా మీరు, నోటికి ఎంత వస్తే అంత. ఆ శ్రీధర్ బాబు అంటే ఆయన రాసిండు మేనిఫెస్టో, చైర్మన్ ఆయన దాన్ని. నేను అసెంబ్లీలో ఆయన లేచినప్పుడల్లా అడుగుతా, ఏమైనా నువ్వేగా చైర్మన్, ఇలా బాగా నడుపుతున్నావు? ఇస్తామండి అంటాడు. ఇస్తామండి అంటే నువ్వే చెప్పినావు కదా 100 రోజులు ఇస్తా అని, 100 రోజుల్లో ఇస్తా, 600 అయినా ఇటు సూర్యుడు అటు పొడిచినా అని డైలాగులు కొట్టిందే మీరు, మేం కాదు. అందుకే అడుగుతున్నాం, 100 రోజులు చేయలేదు కాబట్టి 600 రోజులు అయింది కాబట్టి అడుగుతున్నాం బరాబర్. అంటే వాళ్ళకు ఉక్రోషం వస్తా. ఇక ముఖ్యమంత్రి ఏమని అడిగే మీరు చూస్తాను, ఆయన మాటలు ఆయన పద్ధతులు ఎవడన్నా అంటాడే ఊళ్ళల్లో ఆఖరికి పైసలు లేనోడన్నా మాట్లాడతాడు అట్లా. లోపల బనీకు పొక్కలున్న మీదికెళ్ళి మాత్రం తెల్లంగా వేసుకొని ఏం షాన్ మే ఫరక్ నీ అని అన్నట్టు ఉంటాం. ఎవడన్నా ముఖ్యమంత్రి నేను ఢిల్లీకి పోతున్నాను కలుపుతలేరు, చెప్పులు ఎత్తుకపోతున్నామో అని అపాయింట్మెంట్ ఇస్తలేరు, ఎవడన్నా అంటాడా? అరే గింత అన్యాయపు మాటలా. ఇంకా ఘోరం ఏంటంటే, ఇంకా ఘోరం ఏం చేస్తారా, ఆయన గోసుక తింటారా? ఇక ఏమంటాం, ఇక నన్ను కోసుక తింటారా అంటే
దొంగలాగా చూస్తారు.
ఆయన కోసుక తింటా, ఆయన గొర్రెనా మేకనా లేకపోతే వాడు చికెనా? కోసుక తింటారా నన్ను? ఏం చేస్తారు మీరు అంటే నేను గద్దె మీద కూర్చున్నా, ఇప్పుడు నన్ను ఏం బిక్తారు మీరు అంటుండు. మరి ఏం బిక్తారు అంటే మరి పీకేది మనమే చూపెట్టాలి, రేపు లోకల్ బాడీ ఎలక్షన్ రానే వస్తున్నాయి అంటే ఆయన ధీమా ఏంది? ఇప్పుడు డాక్టర్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, పాపం పెద్ద మనిషి అన్ని ఆలోచన చేసిండు, అద్భుతమైన రాజ్యాంగం రాసిండు. కానీ గిసొంటి లంగలు ఉంటారని ఆయన కూడా ఊహించాలి. గద్దెనెక్కినోడిని మళ్ళీ తిరిగి 5 ఏళ్ళ లోపల దించే అవకాశం లేదు. ఎక్కినానుకో కూర్చోవాలి, మళ్ళీ వాడిని దించాలని మళ్ళీ 5 ఏళ్ళు చూడాలి ఇంతసారి. పాపం ఆయన కూడా పెద్ద మనిషి, రీకాల్ వ్యవస్థ అని పెట్టలేదు. కొన్ని దేశాలలో ఉంది రీకాల్ అంటే ఇచ్చిన మాట నెరవేర్చకపోతే మళ్ళీ వెనక పిలుచుకునే అధికారం ప్రజలకు ఉంటుంది. ఓ గట్సొంటి వస్తే ఇటువంటి లంగలు కూడా భయపడతారు. లేకపోతే ఏంది, ఏమన్నా నన్ను ఏం బిక్తారు మీరు? ఏమనంటే కేసీఆర్ మీద బట్టగాలుస్తా, వేస్తా, తెల్లారులేస్తే డైలాగులు కొడతా, కేసీఆర్ని తిడతా, ఏమేమి మాటలు ఆయన ఇంటే ఆయన నోటికి మొక్కాలి, గుడ్లు వీకి గోటిలాడతాడు, మెడల పేగులు వేసుకుంటాడు, బట్టలు కూడా తీసి కొడతాడు, వీడు ముఖ్యమంత్రి. మళ్ళీ వానేమో తిడితే నాకు బలపాటు, ఇదో పెద్ద కథ. మళ్ళీ వాడిని గట్టిగా ఏమన్నా అన్నా అనుకో, మా లచ్చననే అంటాడు, నువ్వు తిట్టకు సార్ అంటాడు. నేను తిడతలేనే వాడు చెప్పినే చెప్తున్నా, నేను చెప్తున్నా, ఆయన భాషలో ఆయనకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా అని చెప్తున్నా. ఏం చెప్పాలి మరిగా? ఇప్పుడు కుక్కకాడుకు చెప్పు దెబ్బ, మరి ఏం చేయాలి నేను?
తిట్టుడే తిట్టుడే.
మాకు ఇష్టం లేదు తిట్టుడు, ఆ భాష ఇష్టం లేదు, కానీ తప్పుతలేదు, ఎందుకంటే ఆయనకు ఇంకో భాష అర్థమవుతలేదు. నిన్న కూడా కేసీఆర్ తుంగతుర్తికి, కోదాడకు, సూర్యాపేటకు చివరి మడి వరకు నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ కాళేశ్వరం ద్వారా. అది ఆయనకు తెలుసు, తెలియదని కాదు. కానీ ఎంత లంగా అంటే ఈయన వచ్చినాక 2 ఏళ్ళ నుంచి నీళ్ళు లేవు.
అన్నీ తెలుసు, ఇది తెలుసు, అది తెలుసు, కానీ చర్చకు వస్తావా అంటాడు. మొన్న పోయినాం చర్చకు రమ్మంటే ఆడికెళ్ళి మళ్ళీ వీకెండ్ మళ్ళీ చర్చకు వస్తావా నిన్న డైలాగ్. ఏమనాలి ఇక? చర్చకు పిలిస్తేనేమో పారిపోతాడు పిరికి సన్నాసి. మళ్ళీనేమో చర్చకు వస్తావా కేసీఆర్, నాగార్జున సాగర్ కట్ట మీదకి వస్తావా? మేమన్నాం ఇక రారాబాయ్ మరి మేడిగడ్డ బరాజ్ మీదకి రాయిగా ఆడీడెందుకు, మంచిగా ఉంది అది కూలిపోలే. నువ్వు కూలేశ్వరం కూలేశ్వరం అని నీకు నెత్తి బాగలేక నువ్వు అంటున్నావు. కానీ నిన్నగాక మొన్న మా జగదీశ్వర రెడ్డి గారు పోయొచ్చు, మొత్తం మేడిగడ్డ బరాజ్ మీదనే కారు నడుపుకుంటా ఒక ఇక్కడనే కుంగింది, ఒక గిన్నే నా కారు ఉంది చూడుండ్రి అనుకుంటా ఆయన ఇలా ఆడ పెడతాడు సూర్యాపేటలో. నేనేమంటున్నా అంటే గింత మోసం, గింత దగ ఒక దళితులనే కాదు ఏ వర్గాన్ని విడిచిపెట్టకుండా అందరికీ. ఆడబిడ్డలకు చెప్పిండు నెలకు 2500 ఇస్తాను, ఎదురు చూస్తాను. 1,68,00,000 మంది ఆడపిల్లలు, 18 ఏళ్ళు నిండిన వాళ్ళు ఉన్నారు రాష్ట్రంలో, వాళ్ళందరూ ఎదురు చూస్తాను ఎప్పుడు వస్తాయి 2500 అని. వచ్చినాయా?